దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన గొప్ప అవకాశాన్ని మనకిస్తున్నారు. మనుషుల యొక్క అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. అలా ఎలా చేస్తాం బ్రదర్? నన్ను అనరాని మాటలు అన్నారు, 10 మందిలో నన్ను అవమానించారు, నేను చేసిన తప్పుకి ఇంకా ఎక్కువ చేసి నన్ను పదింతలుగా అవమానించారు. అటువంటిది నేను ఎలా క్షమించగలను? మాటకి మాట, దెబ్బకి దెబ్బ, ఇదే సరైన విధానం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఒక మాదిరిని అలవర్చి మరణాన్ని జయించి ఇక్కడి నుంచి వెళ్ళారు. ఆయన యొక్క మాదిరిని మనం అనుసరించాలి. ఆయన పరిశుద్ధుడు, ఎటువంటి పాపం చేయలేదు. అయినా సరే నీకోసం నా కోసం దెబ్బలు తిన్నారు, అవమానాన్ని అనుభవించారు, పిడిగుద్దులు గుద్దించుకున్నారు, రక్తం కారేలా దెబ్బలు కొట్టించుకున్నారు. తన పరిశుద్ధ రక్తం ద్వారా మనందరికీ కూడా పాపక్షమాపణని అనుగ్రహించారు. మరి అటువంటి ఏ తప్పు చేయనటువంటి ప్రభువారే మన కోసం ఇంత చేసినప్పుడు మనం మన చుట్టూ ఉన్న మన సహోదరి సహోదరుల కొరకు, మన ఇరుగు పొరుగు వారి కొరకు వారి యొక్క అపరాధాలని మనం ఎందుకు క్షమించకూడదు? ఒక్కసారి మీరు క్షమించిన యెడల వారిలో పశ్చాత్తాపం కలుగుతుంది. ఎప్పుడైతే మీ పట్ల వారికి పశ్చాత్తాపం కలిగిందో వారు ఎంతగానో మీ గురించి ఆలోచిస్తారు. నేను ఇంతలా అవమానించిన, నేను ఇంతలా ద్వేషించిన నన్ను క్షమించారు, వారిది ఎంత గొప్ప మనసు, వారు ఎటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అన్న ఆలోచనలు వారికి మొదలవుతాయి. ప్రియ సహోదరులారా, మీరు ఒక్క విషయాన్ని గమనించుకోండి. మీరు ఇలా చేయటం వల్ల దేవుడు మీ అపరాధాలను క్షమిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనం ఎప్పుడూ కూడా ఈ లోక సంబంధమైన వాటి మీద దృష్టి నిలపకూడదు. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా మన ధ్యాస అంతా కూడా ధనాన్ని ఏ విధంగా సంపాదించుకోవాలి, బంగారాన్ని ఏ విధంగా సంపాదించుకోవాలి అనే విషయాల మీదే ఎక్కువ ఆసక్తిని చూపుతూ ఉంటాం. కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, ఇహలోకపు ధనం మనం కూర్చుకొనవద్దు. ఎందుకంటే ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును. అవసరమైతే దొంగలు వచ్చి కూడా కన్నం వేసి మన యొక్క ఆస్తిని, మన యొక్క బంగారాన్ని, మనం సంపాదించుకున్న డబ్బుల్ని దొంగిలించవచ్చు. కానీ ప్రభువారు మన కోసం సెలవిస్తున్న అమూల్యమైన మాట ఏమిటంటే, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అని చెప్తూ ఉన్నారు. అచ్చట మనకి చిమ్మటైనను తుప్పు అయినను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు, దొంగతనం చెయ్యలేరు అని చెప్తూ ఉన్నారు స్పష్టంగా. ప్రియ సహోదరులారా, ఇహలోకంలో మనం ఎంత పేరు ప్రఖ్యాతలు, ఎంత ధనాన్ని సంపాదించుకున్నా ప్రభువారిని సంపాదించుకోకపోతే ఎటువంటి ఉపయోగం లేదు. ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మన ధనము పరలోకంలో సంపాదించుకోవాలి. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి అని ఉంది. ప్రియ సహోదరులారా, నీ ధనం ఎక్కడ నుండునో అక్కడే నీ హృదయం ఉంటుంది. ఎందుకంటే ధనం ఎవరైనా దొంగిలిస్తారేమో, ఈ ధనం సంవత్సరానికి మళ్ళీ దీన్ని రెట్టింపు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇటువంటి ఆలోచనలు మనకు ఉంటాయి. ఇహలోకంలో మనం బ్రతకడానికి ధనాన్ని సంపాదించుకోవాలి, కానీ మన ధ్యాసంతా మాత్రం దాని మీదే ఉండకూడదు. ప్రియ సహోదరులారా, మనల్ని సృష్టించినటువంటి ప్రభు వైపు మన ధ్యాస ఉండాలి. అప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని కరుణిస్తాడు. ఇక నుంచి మీ సహోదరి సహోదరులు ఏ విషయంలో అయినా సరే తప్పు చేసినా వారిని మనస్ఫూర్తిగా క్షమించండి. మీ అపరాధములు కూడా ప్రభువారు క్షమిస్తాడు. అటువంటి మహా గొప్ప భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ అమూల్యమైన విషయాల్ని మేము మర్చిపోకుండా మా హృదయమైన పలకల మీద వాటిని రాసుకుని నిరంతరం కూడా దానిని ధ్యానించే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించండి ప్రభువా. మీ గొప్ప భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. మా యొక్క హృదయాన్ని మార్చండి. గర్వ హృదయాన్ని తీసివేసి ప్రభువా, జాలి దయ కలిగినటువంటి హృదయాన్ని మా కొరకు అనుగ్రహించండి. మాలో పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన గర్వాన్ని మా నుంచి దూరం చేయండి ప్రభువా. తండ్రి, ఎదుటివారు మాకు చేసిన అన్యాయాన్ని బట్టి, ఎదుటివారు మమ్మల్ని చేసిన అవమానాన్ని బట్టి ప్రభువా, వారిని మేము క్షమించే గొప్ప మనసుని మా అందరికీ దయచేయండి. మీ యొక్క మాదిరిని మేము అవలంబించి పరిశుద్ధుడైన దేవుణ్ణి మేము అనుసరిస్తున్నందుకు మేము కూడా పరిశుద్ధత కలిగి జీవించే గొప్ప భాగ్యాన్ని మాకు కలగజేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యల్ని కూడా తీర్చివేయండి ప్రభువా.
వారు ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, ప్రతి విధమైన సమస్యలు మీరే తీర్చండి. మీ సన్నిధిలో మోకరించి ప్రార్థించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.